రామగుండం మున్సిపల్ 32వ డివిజన్లో కాంగ్రెస్ అభ్యర్థి విజయలక్ష్మి గ్లాస్ గుర్తుకు ఓటు ఇవ్వండి పిలుపుతో ఇంటింటిగా పర్యటిస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు. స్థానికులు రెండేళ్లుగా డ్రైనేజీ, రోడ్లు, త్రాగునీటి సమస్యలపై ఆవేదన వ్యక్తం చేశారు. అభ్యర్థి ప్రజల ఆరోగ్యం, సౌకర్యాల అభివృద్ధి కోసం కట్టుబడి పని చేస్తామని హామీ ఇచ్చారు.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ 32వ డివిజన్లో అభివృద్ధి పనులు అంటే ఎట్లా ఉంటాయనంటే, ఇప్పుడు వేసే రోడ్డు మోరి, ఇక్కడ కొత్త మోరేస్తున్నారు. దాదాపు ప్రస్తుతం ఉన్న రోడ్డు పైన దాదాపు ఫీటున్నర హైట్ వేసిరు. ఇప్పుడు ఆ రోడ్డు వేసి దాదాపు సంవత్సరం అయింది, అంతే, సంవత్సరమో 2 సంవత్సరాలు అయింది. ఆ రోడ్డు మీదకి వెళ్ళి 2 ఫీట్ల హైట్లో మళ్ళీ కొత్త మోరేస్తే ఆ నీళ్ళన్నీ ఇక్కడ ఆగిపోతున్నాయి. ఈ నీళ్ళు ఎటు పోవాలి? ఇప్పుడే ఇట్లుందంటే వర్షాకాలము నీళ్ళు అన్నీ ఇండ్లకు పోతాయి అక్కడ.
మా గాజు గ్లాసుకి వేసి గెలిపించాలి.
రామగుండం మున్సిపల్.